బెజవాడలో వైసీపీకి భారీ షాక్. వైసీపీ నుండి టీడీపీలోకి రానున్న బొప్పన భవకుమార్. లోకేష్ను కలిసిన భవకుమార్. ఈరోజు పార్థసారథి భవకుమార్ను కలిసిన బుద్ధా వెంకన్న. త్వరలో టీడీపీలోకి భవకుమార్, పార్థసారథి. పావులు కదుపుతున్న బుద్ధా వెంకన్న, కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్. విజయవాడ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పనిచేసిన బొప్పన భవకుమార్ త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథితో పాటు బొప్పన భవకుమార్ కూడా లోకేష్ని కలిసి తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విజయవాడలోని వైసీపీకి భారీ షాకే తగిలినట్టుగా భావించవచ్చు. కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్, బుద్ధా వెంకన్నలు కలిసి మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బొప్పన భవకుమార్, అదేవిధంగా పార్థసారథితో చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో త్వరలోనే భారీ ఎత్తున చేరికలు ఉంటాయని, తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది చేరుతున్నట్టుగా అయితే సమాచారం. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం బుద్ధా వెంకన్న స్వయంగా బొప్పన భవకుమార్, అదేవిధంగా పార్థసారథిలను కలిసి చాలాసేపు మాట్లాడారు. పార్టీ విశేషాలు, అదేవిధంగా త్వరలో మార్పుల నేపథ్యంలో మాట్లాడినట్టుగా సమాచారం. బెజవాడ రాజకీయాల్లో వినూత్నమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న కేశినేని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షుడిగా పనిచేసిన బొప్పన భవకుమార్, అదేవిధంగా ఎమ్మెల్యేగా పనిచేసిన పార్థసారథి త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మరి 2024 ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో పక్కన పెడితే, ఈ అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు పార్టీ మార్పులు అయితే మాత్రం భారీగా జరుగుతున్నాయని చెప్పుకోవాలి.